Welcome to Prajanadi news.
Palasa Ichchapuram నియోజకవర్గాల్లోని ఏడు మండలాల్లో కిడ్నీ వ్యాధులు ప్రబలి ఉన్నాయని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అసెంబ్లీలో ప్రస్తావించారు. మంగళవారం ఉప సభాపతి రఘురామకృష్ణంరాజు అధ్యక్షత వహించిన సభలో పలాస ఎమ్మెల్యే మరోమారు కిడ్నీ మహమ్మారి అంశాన్ని సభ దృష్టికి తీసుకువచ్చారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు కిడ్నీ ప్రభావిత గ్రామాలకు శుద్ధ జలాన్ని అందించేందుకు ఎన్టీఆర్ సుజలధార పథకానికి శ్రీకారం చుట్టారని గుర్తు చేశారు. అయితే పలాస నియోజకవర్గంలో నూట ముప్పై ఐదు యూనిట్లకు గాను ఐదేళ్లుగా గత ప్రభుత్వం ఈ పథకంపై నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ప్రస్తుతం యాభై నాలుగు మాత్రమే పనిచేస్తున్నట్లు చెప్పారు. కిడ్నీ వ్యాధులను అరికట్టేందుకు ప్రస్తుతం ఉన్న యూనిట్లకు మరమ్మతులు చేపట్టడంతో పాటు నూతన యూనిట్లను ఏర్పాటు చేస్తే వ్యాధి తీవ్రతను తగ్గించవచ్చని వివరించారు. ఈ నేపథ్యంలో ఉపసభాపతి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న యూనిట్లకు మరమ్మతులు చేపట్టి లేని చోట కొత్త ఎన్టీఆర్ సుజల యూనిట్లు ఏర్పాటు చేయాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రిని అభ్యర్థించారు.
ప్రాతిప యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే మందులు అవి తర్వాత అధ్యక్ష, ముందు మనం కనీసం మంచినీళ్ళు ఇవ్వకపోవడం వల్ల మళ్ళీ వ్యాధి తీవ్రత పెరుగుతుంది అధ్యక్ష. మిగతా యూనిట్లు కూడా బాగు చేసి లేని దగ్గర కూడా ఎన్టీఆర్ సుజల స్రవంతిని పంచాయతీరాజ్ మంత్రి గారు ఏర్పాటు చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.